ఈ నవరాత్రికి ఎంతో స్పెషల్ అయిన మన ట్రెడిషనల్ చక్కెర పొంగలిని కొంచెం డిఫరెంట్గా చేసుకుందామా? అరకప్పు పచ్చిబియ్యాన్ని తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి నీళ్లు వెంపేసి తీసి పక్కన పెట్టుకోవాలి. పావు కప్పు పెసరపప్పుని కుక్కర్లో వేసి లైట్గా రంగు మారేంత వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా కుక్కర్లో వేసి రెండింటిని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో రెండు కప్పులు నీళ్లు పోసి కొద్దిగా నెయ్యి వేసి కుక్కర్ మూసి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి దాంట్లో జీడిపప్పు ముక్కలు, సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు ఇవి రెండు రోస్ట్ చేసిన తర్వాత కిస్మిస్లు కూడా వేసి ఉబ్బిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. సాస్ ప్యాన్లో పావు కప్పు చక్కెర, ఒక కప్పు బెల్లం వేసి అరకప్పు నీళ్లు పోసి మొత్తం బాగా కరిగించుకోవాలి. బెల్లం మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత కుక్కర్ తెరిచి పాకాన్ని వడకట్టి కుక్కర్లో వేయాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పాకం అన్నం పప్పుతో బాగా కలిపిన తర్వాత రోస్ట్ చేసిన పదార్థాలన్నీ వేసి దీంతో పాటు కొద్దిగా యాలక్కాయ పొడి, ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మన చక్కెర పొంగలి బ్రహ్మాండంగా రెడీ అయింది. చేసిన వెంటనే దేవుడికి నైవేద్యం పెట్టుకుని తింటే అబ్బా అమృతమే.